దేశ రాజధాని ఢిల్లీలో రాత్రి ఇండియా గేట్ దగ్గర ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. హస్తినలో కాలుష్య తీవ్రత పెరుగుతోందని, గాలి నాణ్యత రోజు రోజుకు క్షీణిస్తుందని, ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోవట్లేదని ఆరోపిస్తూ ఢిల్లీ వాసులు ఆందోళనకు దిగారు. వివిధ వర్గాల ప్రజలు, తల్లిదండ్రులు, పర్యావరణ కార్యకర్తలు ఇండియా గేట్ దగ్గర భారీ నిరసన వ్యక్తం చేశారు. చిన్నారులతో కలిసి మహిళలు భారీగా వచ్చారు. ప్రభుత్వం తక్షణమే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు వారంతా. ఢిల్లీలో గాలి విషపూరితం, ఊపిరి పీల్చుకునే పరిస్థితి లేదని నినాదాలు చేశారు. మా పిల్లలను కాలుష్యం నుంచి కాపాడేవారే లేరా? స్వచ్ఛమైన గాలి పీల్చుకునే హక్కు కూడా లేదా? పర్యవేక్షణ కాదు కావాల్సింది, మాకు జీవించే హక్కు కావాలంటూ ప్లకార్డులు పట్టుకుని ఇండియా గేట్ దగ్గర భారీ ఎత్తున నిరసన వ్యక్తం చేశారు ప్రజలంతా. ఇక ప్రజా ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేయాలంటూ వారంతా డిమాండ్ చేశారు. ఇక ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ కోరినప్పటికీ నిరాకరించారంటూ కూడా వారంతా ఫైర్ అవుతున్నారు. కాలుష్య తీవ్రత వల్ల చిన్నారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే తల్లిదండ్రులు భారీ స్థాయిలో వీధుల్లోకొచ్చి నిరసన చేపట్టారని పర్యావరణవేత్త భావ్రీన్ ఖండారి తెలిపారు. ప్రతి ముగ్గురు చిన్నారుల్లో ఒకరు ఊపిరితిత్తులు దెబ్బతింటున్నాయని, స్వచ్ఛమైన గాలిలో పెరిగే పిల్లలతో పోలిస్తే వీరి జీవితకాలం దాదాపు 10 సంవత్సరాలు తక్కువగా ఉంటుందని వారంతా ఆవేదన వ్యక్తం చేశారు. స్వచ్ఛమైన గాలిని అందించడంలో ప్రభుత్వం విఫలమైందంటూ మరో నిరసనకారుడు ఆరోపించారు. మాజీ సీఎం షీలా దీక్షిత్ హయాంలో ఢిల్లీ గ్రీన్ క్యాపిటల్ గా ఉండేదని, ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరాల్లో చేరిందన్నారు. రాజకీయ నాయకులు మాత్రం బాధ్యత వహించకుండా ఒకరిపై ఒకరు నిందలు వేసుకుంటున్నట్టుగా దుయ్యబట్టారు. ఇక ఆందోళనకు సంబంధించి ఎలాంటి అనుమతులు లేదంటూ పోలీసులు నిరసనను అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో పోలీసులకు నిరసనకారులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. పొల్యూషన్తో చచ్చిపోతున్నాం, పట్టించుకోరేను అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు నిరసనకారులు. అనంతరం ఆందోళనకారులను పోలీసులు బలవంతంగా అక్కడి నుంచి తరలించారు. ఇక నిన్న ఢిల్లీలోని అన్ని ప్రాంతాల్లో ఎయిర్ క్వాలిటీ దారుణంగా పడిపోయింది. ప్రభుత్వం లెక్కల ప్రకారం ఎయిర్ క్వాలిటీ 600గా రికార్డైంది. అయితే ప్రైవేట్ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ మాత్రం 999 చూపిస్తూ ఉన్నాయి. ఇంత దారుణంగా గాలి నాణ్యత పడిపోతూ ఉంటే పాలకులు ఏం చేస్తున్నారంటూ నిరసనలకు దిగారు ఢిల్లీ వాసులు.
हमारा एक ही मुद्दा है, वो है साफ हवा का। और ये प्रॉब्लम बहुत सालों से चल रही है, लेकिन कोई एक्शन नहीं लिया जा रहा है। ये हमारे कॉन्स्टिट्यूशनल राइट्स का वायलेशन है और कोई ना कोई एक्शन लेना ज़रूरी है। हम 10 साल से इस बात से जूझ रहे हैं, हर बार हमें कुछ ना कुछ बोल के टरका दिया जाता है, लेकिन कोई किसी को नहीं पड़ी है सिटीजन्स की हेल्थ की, सिटीजन्स के राइट की। It is a violation of Article 21, our right to life. We don't have clean air to breathe. मुझे नहीं पता हम किस चीज़ का इंतजार कर रहे हैं और हम क्यों नहीं एक्शन ले रहे हैं। यहाँ पे इतनी सारी पुलिस खड़ी है, यहाँ पे पीसफुल प्रोटेस्ट चल रहा है, लेकिन हम लोगों को धक्के मार के निकाला गया है, लोगों को घसीटा गया है, बसों में भरा गया है। हमें प्रोटेस्ट करने का भी अधिकार नहीं है। ये हमारे आर्टिकल 19 का भी वायलेशन है। ये गांधी का देश है, यहाँ पे हम पीसफुल प्रोटेस्ट भी नहीं कर सकते हैं। ये कोई पॉलिटिकल मैटर नहीं है।
वैसे ही मैं बचपन से मेरा मतलब तबीयत बहुत ख़राब ही रहती, तो अभी रिसेंटली मुझे अभी भी सांस लेने में दिक्कत हो रही है, गले में खराश है, खुजली सी अजीब सी, और लाइक इन जनरल मुझे बहुत जल्दी से थकावट होने लग जाती है जो पहले हुआ नहीं करती थी मुझे। और जब से मैं दिल्ली में आई हूँ तब से ये बहुत बीमार भी होने लग गई हूँ, तो ये बहुत वो है।